హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి, మీరు ఒక లైక్ ఇస్తే ఈ వీడియో ఇంకా చాలా మందికి వెళ్తుందండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ని తలుచుకోండి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. నాకు వ్యూస్ అన్నీ తక్కువైపోయినాయి, నేను రోజు వీడియోస్ పెడతలేను కాబట్టి ప్లీజ్ అండి నాకు లైక్ ఇవ్వండి. నాకు ఈ వ్యూస్ చూస్తే కూడా అసలు వీడియో చేయాలనిపించట్లేదు. నేను అసలు 1 వీక్ అసలు గ్యాప్ ఉంచినందుకేమో నాకు వ్యూస్ ఎక్కువ రావట్లేదు. ప్లీజ్ అండి, లైక్ ఇస్తే ఈ వీడియో చాలామందికి వెళ్తుంది, మీ ఎనర్జీ కూడా నాకు కనెక్ట్ అవుతుంది. నేను చెప్పిన రీడింగ్ మీకు కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. Thank you universe, thank you God, thank you angels, gratitude universe. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మనసులో ఉన్న మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మీ పార్ట్నర్ వచ్చేసి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ప్రజెంట్ ఈ వీడియో చూసే టైంకి అంటే, మీ దగ్గరికి రావడానికి మెయిన్ స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారండి. మీకు కప్ ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ ఫేవర్లో టర్న్ అయ్యింది కాబట్టి మీ పార్ట్నర్ మీకు టర్న్ కాబోతుంది కాబట్టి మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారు. లక్ మీ ఫేవర్లో ఉంది. మీ పార్ట్నర్ వచ్చేసి మీకు ఇప్పుడు ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఎంత డిస్టెన్స్ ఉన్నా కానీ, మీ ఇద్దరి మధ్య క్యాస్ట్ డిఫరెంట్ ఉన్నా, మిగతా ఏ డిఫరెన్స్ ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టేసి మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. స్టడీ పరంగా కానీ మీ ఇద్దరి మధ్య ఏ తేడాలు ఉన్నా కానీ మీ అవి సెట్ చేసుకొని మీకైతే ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అని అనుకుంటున్నారు అనమాట. ఎఫర్ట్స్ పెట్టాలి అని అనుకుంటున్నారు. కెరియర్ పరంగా కూడా చాలా కెరియర్ ఓరియంటెడ్గా కూడా ఉన్నారు మీ పర్సన్. మనీ మేకింగ్లో కూడా ఫోకస్ పెడుతున్నారు. కానీ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీ పార్ట్నర్కి మీ దగ్గరికి రావాలని ఉంది, మీరే విష్ఫుల్మెంట్, కానీ థర్డ్ పార్టీ కనిపిస్తుంది అక్కడ. మీ దగ్గరికి రానియకుండా థర్డ్ పార్టీ అడ్డుపడుతుంది. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది, అక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ కనిపిస్తుంది నాకు. లేకపోతే థర్డ్ పార్టీ లేదు, రొమాంటిక్ థర్డ్ పార్టీ లేదనుకుంటే వాళ్ళ ఫ్యామిలీ కనిపిస్తుంది ఇక్కడ. థర్డ్ పార్టీ ఎవరన్నా కావచ్చు, సిచ్యువేషన్ అయినా కావచ్చు, ఎవరన్నా కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీరే తన విష్ఫుల్మెంట్ అని మీ పార్ట్నర్కి తెలుసు, కానీ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు, కానీ థర్డ్ పార్టీ అడ్డుపడుతుంది. అది మదర్ అయ్యన్న ఉండొచ్చు, ఫాదర్ అయ్యన్న ఉండొచ్చు, లేకపోతే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా అయి ఉండొచ్చు, కెరియర్ అయినా అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. కానీ మీ దగ్గరికి రానివ్వట్లేదు. తనకి మీ దాంట్లో ఎఫర్ట్స్ పెట్టాలి, మీ దాంట్లో సక్సెస్ సాధించాలి, మీ లవ్ లైఫ్లో సక్సెస్ సాధించాలి, మీతో హ్యాపీగా ఉండాలి, మీరుంటేనే తన విష్ఫుల్మెంట్ అనమాట, మీరుంటే తన లైఫ్లో అన్నీ ఉన్నట్టు అని అనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ అక్కడ అడ్డుపడుతుంది, మీ దగ్గర రానియట్లేదు. ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీకు అప్ ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి రావాలనుకుంటారు. మీ ఇద్దరి మధ్య క్యాస్ట్ డిఫరెంట్ ఉన్నా కానీ, ఏ విధంగా ఎన్ని డిఫరెన్స్ ఉన్నా కానీ అవన్నీ సర్దుకొని మీతోని ఉండాలి, న్యూ బిగినింగ్ చేయాలి, ఎమోషనల్గా మీకు ఆఫర్ ఇవ్వాలి, మీ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అని అనుకుంటున్నారు. ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎలాగైనా ఇలా విక్టరీ సాధించాలి అనుకుంటున్నారు. అలా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు లవ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తే వాళ్ళు భయపడుతున్నారు. పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసిపోయారు కదా, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఇచ్చిపోయారు కాబట్టి ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, తనని రాణిస్తారో లేదో, మీరు తను లవ్ ప్రపోజల్ చేసి మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని అనుకుంటున్నారు. మీరు చాలా చాలా స్ట్రెంగ్త్ ఉన్న పర్సను, అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఉన్న పర్సను, మీరు ఎలాంటి వారినైనా టేకప్ చేసే పర్సను అని అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీ లవ్ లైఫ్లో విక్టరీ సాధించాలనుకుంటున్నారు, మీకు స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు.
ఇలా మీ కనెక్షన్లో హోప్ తేవాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. థర్డ్ పార్టీ మిమ్మల్ని దగ్గరికి రానియట్లేదు. ఇదండి మీ గురించి ఆలోచిస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. మీ లవ్ లైఫ్లో ఎఫర్ట్స్ పెట్టాలి అని అనుకుంటున్నారు. ఎలాగైనా మిమ్మల్ని దక్కించుకోవాలి అని అనుకుంటున్నారు మీ పార్ట్నర్స్ వచ్చేసి. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 8 9 4 6 3 చూస్తున్నారేమో. 8 10 7 1 22 23. ఎలాగైనా మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్ ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గర రావాలనుకుంటున్నారు. మీకు లవ్ ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీకు లవ్ లైఫ్లో విక్టరీ సాధించాలనుకుంటున్నారు. మీకు మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. చాలా హోప్గా, చాలా కాన్ఫిడెంట్గా కూడా ఉన్నారండి మీ పార్ట్నర్స్ వచ్చేసి. ఎలాగైనా సరే ఈ రిలేషన్లో బ్యాలెన్స్ తేవాలి అని అనుకుంటున్నారు మీ పార్ట్నర్స్ వచ్చేసి. ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు మెయిన్ వచ్చేసి. ఇదండి, మీ దగ్గరికి ఎలాగైనా మీ పార్ట్నర్ వస్తారు. మీ పార్ట్నర్తో మీకు రీయూనియన్ ఉంది. ఇదండి. ఇక్కడ రాశులు వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేష సింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి, ఈ రాశులు కనిపిస్తున్నాయి. ఇదండి, మీ పార్ట్నర్స్ మీ దగ్గర రావాలి, మీతో రీయూనియన్ చేసుకోవాలని అనుకుంటున్నారు.